Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము ప్రకృతికి అతీతమైన దానిని అన్వేషించుము. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనుష్యుని సృజించెను. దేవుడు ఆశ్చర్యకరుడు కాబట్టి ఆయన మనలను కలుగజేసినప్పుడు మనము అద్భుతములుగా ఉండవలనను కోరిక మనలో ఉంచిరి. మానవులుగా జన్మించిన ప్రతి ఒక్కరూ పాపులైనను పరిశుద్ధులైనను ప్రకృతికి అతీతమైన వాటినే కోరుచున్నారు. పాపులు మత్తు పదార్థములు, చేతబడులు మొదలగు వాటి ద్వారా ప్రకృతికి అతీతమైన వారుగా ఉండవలనని వెదకుచూ వెంటాడుచున్నారు. వారు తమలో ఒక ప్రకృతికి అతీతమైన శక్తిని వాంఛించుచున్నారు. దేవుడు మనలోను మన ద్వారాను ప్రకృతికి అతీతమైన దానిని ఏదైనా చేయవలనని కోరుచున్నాడు. ఆయన మన కొరకు మన ఊహకు అందని మిగుల శ్రేష్టమైన ఒక సంకల్పము గలవారై ఉన్నారు. అందువలన మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము అని దేవుని వాక్యము చెప్పుచున్నది. మన జీవితములు ఎంత అద్భుతముగా ఉండవలనని ప్రభువు కోరుచున్నాడో చూచుటకై మన ఆత్మీయ నేత్రములు తెరవబడిన ఎడల అది మన జీవిత విధానమును ఎంతో వ్యత్యాసముగా మార్చివేయును. ప్రతిదినము ప్రభువు తన్ను తాను అద్భుతవంతుడుగా బయలుపరచుకొనగోరుచున్నాడు. దేవుడు నీ ప్రార్థనలకు నేరుగా జవాబు ఇవ్వని ఎడల ఆయన ఒక అద్భుతమైన రీతిలో నీకు జవాబునివ్వగోరుచున్నారని అర్థము. అసాధ్యమైనవి చేయుటలో మన దేవుడు ఆనందించును. మన దేవుని నామములలో ఒకటి ఆశ్చర్యకరుడు. కావున ఆయన సమస్తమును అద్భుతమైన రీతిలో చేయగోరుచున్నాడు. మనము అసాధ్యమైన వాటికై ప్రార్థించవలనని ఒక దైవజనుడు చెప్పుచున్నాడు. సులభమైన వాటిని చేయుట కంటే కష్టమైన వాటిని చేయుటయే మన దేవునికి సులభము. మన దేవుడు ప్రకృతికి అతీతమైన వ్యవస్థలో నివసించుచున్నాడు. మనము సులభమైన కార్యమును మాత్రమే యేసునొద్ద అడుగునప్పుడు ఆయన మహిమను, సామర్థ్యమును, శక్తిని మొదలగు వాటినన్నిటినీ నియంత్రించుచున్నాము. అసాధ్యమైనవి ఆయన చేయగలడని విశ్వసించని ఎడల మనము దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరుచుచున్నాము. తద్వారా మనము దేవుని శక్తిని, దాతృత్వమును మరియు మన దేవుని ప్రేమను సందేహించుచున్నాము. నిజముగా మనము మన దేవుని హస్తములను బంధించుచున్నాము. మన ఆత్మీయ నేత్రములు తెరవబడుట అవసరము. అప్పుడు మనము చిన్న కార్యముల కొరకు ప్రార్థించము. దానికి బదులుగా మనము అసాధ్యమైన వాటి కొరకై ప్రార్థించుటకు నేర్చుకొందుము. మనము గొప్ప విశ్వాసముతోనూ ఆసక్తితోనూ గొప్ప కార్యముల కొరకు ప్రార్థించెదము.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.